V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
వాళ్ళ ప్రోగ్రామ్స్ ఉండడం వల్ల రాలేకపోయాము. ఆ పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు విడుదల చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ గత నెల 24వ తేదీ నుండి ఈ పొద్దుటి వరదాకా రోజువారీగా ఒక షెడ్యూల్ తీసుకొని స్కాలర్షిప్లు విడుదల చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నప్పటికి కూడా ఇప్పటి వరదాకా ఏ ఒక్క అధికారులు కూడా పట్టించుకొని విద్యార్థుల పట్ల మాట్లాడే పరిస్థితి కనపడట్లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడున్నది అధికారుల ఫోకస్ కానీ రాజకీయ నాయకుల ఫోకస్ అంతా ఎక్కడున్నదంటే బై ఎన్నికలు వస్తున్నాయి, హుజూరాబాద్లో అక్కడ ఎన్నికల ప్రచారంలో ఉన్నారు తప్ప ఎన్నికల మీద ఉన్నటువంటి శ్రద్ధ విద్యార్థుల పైన లేదని చెప్పేసి ఈ గవర్నమెంట్ మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు కూడా తక్షణమే విడుదల చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారు? దీపావళి ముందల హామీ ఇచ్చారు. 300 కోట్లు దీపావళికి ఇస్తాం, అలాగే 300 కోట్లు దసరా సందర్భంగా రిలీజ్ చేస్తామని చెప్పేసి మొత్తం 600 కోట్ల రూపాయలు స్కాలర్షిప్లు విడుదల చేస్తామని చెప్పేసి ఈ తెలంగాణ ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇప్పటి వరదాకా ఏమన్నా ఇచ్చిందా అని చెప్పేసి అంటే ఏమి ఇవ్వలేదు. దాదాపు పెండింగ్లో ఉన్నటువంటి 12,000 కోట్ల రూపాయల రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉన్నది. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు 8,153 కోట్ల రూపాయల స్కాలర్షిప్ పెండింగ్లో ఉంది. అలాగే ఎక్కడేసిన గొంగడి అక్కడనే అన్నట్టు విద్యార్థుల సమస్యలు ఎక్కడికక్కడనే ఉన్నాయి తప్ప ఏ ఒక్క శాఖలో కానీ ఇప్పుడు బీసీ వెల్ఫేర్కి సంబంధించి కానీ, ఎస్సీ వెల్ఫేర్కి సంబంధించి కానీ, ఇంకా ఇతర హాస్టల్స్కి సంబంధించి కానీ, ఇంకా ఇతర గురుకులాలకు సంబంధించి కానీ, అలాగే గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, గవర్నమెంట్ కాలేజెస్ కావచ్చు, అనేక రకాలుగా సమస్యలతోనే సతమవుతున్నటువంటి పరిస్థితి ఉంది విద్యారంగంలో. ఇప్పటికైనా అధికారులు బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే ప్రతి ఒక్క ఎమ్మెల్యేలకు నిన్న వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మొన్న హలో విద్యార్థి చెలో కలెక్టరేట్ విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ అని చెప్పేసి మొన్న పెద్ద ఎత్తున తరలివచ్చాం. అయినా ఇప్పటి వరదాకా స్కాలర్షిప్లు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఏమన్నంటే ముందే హౌస్ అరెస్టులు చేస్తున్నారు, అర్ధరాత్రి వచ్చి లేపుకొని పోయి మీరు స్కాలర్షిప్ల కోసం ఫైట్ చేయొద్దని చెప్పేసి ఒత్తిడి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. లేదంటే మార్నింగ్ ప్రోగ్రామ్ ఉందంటే ఆఫీస్లో వచ్చి కూర్చుంటున్నారు పోలీసులు. ఎక్కడికి వెళ్ళేటటువంటి పరిస్థితి లేకుండా కనీసం మన హక్కుల కోసం మనల్ని కూడా అడగకుండా చేసేటటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది.
ఈరోజు కాలేజీ విద్యార్థులు 17,000 మంది ఈరోజు ఇంటర్ బోర్డ్ ఎగ్జామ్కి అటెండ్ కాలేని పరిస్థితి ఈరోజు మనం కనబడతా ఉంది. టీసీ లేక, హాల్ టికెట్ లేకుండా ఈరోజు ఇబ్బందులు పెడుతున్న మేనేజ్మెంట్ల వల్ల ఈరోజు ఇంటర్ బోర్డుకి 17,000 మంది విద్యార్థులు ఈరోజు ఇంటర్ ఎగ్జామ్స్ రాయలేని పరిస్థితి. ఈరోజు ఇంటర్ వరకే డ్రాప్ చేసే విధంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. కాబట్టి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్లు విడుదల చేయాలని చెప్పి మనం హెచ్చరిస్తున్నాం. ఈరోజు గతంలో అన్ని అసెంబ్లీ ముట్టడి పెట్టాం, ఈరోజు కలెక్టరేట్ ముట్టడి పెట్టాం, ఎంఆర్ఓ ఆఫీసులో కాడ ధర్నాలు చేసినాం, పట్టించుకునే పరిస్థితి లేదు. ఈరోజు విద్యార్థులుగా మనం కదిలి వచ్చాం. ఈరోజు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్లు విడుదల చేస్తేనే మనము ఊరుకునే పరిస్థితి ఉన్నది కాబట్టి, లేదా ఉధృతంగా మారిపోయి ఈరోజు సీఎం రేవంత్ రెడ్డినే గద్దె దించే ప్రయత్నం మనం చేద్దామని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన ఎస్ఎఫ్ఐ జిల్లా
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raw TV app. Media legend Ravi Prakash is back.